రేపే అతిపెద్ద పౌర్ణమి పుష్య పౌర్ణమి. పైగా ఇదే రోజు మనకి భోగి పండుగ కూడా వచ్చింది. దక్షిణాయనానికి చివరి రోజు, ధనుర్మాసంలో ఆఖరి రోజు. ఇలా ఈ రెండు పర్వదినాలు కలిసి రావడం అనేది చాలా విశేషం. ఇది చాలా అరుదైనటువంటి రోజు. అయితే ఈ రోజు ఇంటిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండకూడదండి. ఈరోజు ఈ ఎవరూ కూడా ఈ కూర తినకూడదు. కాదని వండినా తినినా చేతిలో అయితే పైసా మిగలదండి. ఆర్థిక సమస్యల్లో మనం కూరుకుపోతాము. ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది. కోరు కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఎవరూ కూడా ఈరోజు ఈ కూరలను వండకండి, తినకండి. కాదని తిన్నారంటే పరమ దరిద్రం కలుగుతుంది. సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు, నరకానికి పోతారు. భూమి మీదనే నరక బాధలు అనుభవించే పరిస్థితి కలుగుతుందండి. సో కష్టాలు అనేవి మనం ఎక్కువగా పడాల్సి వస్తుంది. ఆరోగ్యం పాడవుతుంది, ఎదుర్కొనే శక్తి ఉండదు. సో ఈరోజు ఈ కూరని ఎవరు వండకండి. భోగి పౌర్ణమి కలిసి వచ్చిన ఈ పర్వదినం రోజున తినకూడని ఈ కూర ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మీరు వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పెద్ద పండుగగా జరుపుకునేటువంటి మూడు రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజు మనం భోగిగా చేసుకుంటూ ఉంటామండి. ఈరోజు భోగి మంటలు అయితే వేసుకుంటూ ఉంటాము. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణార్ధగోళానికి భూమికి అవడం వలన భూమి మీద చలి పెరుగుతుంది. చలిని పె చలి వాతావరణం తట్టుకునేందుకు ప్రజలు మంటలు చలి మంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు చలి బాగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు మంటలు అయితే బగబగ మండే మంటలు వేసుకుంటారు. తమ పడిన కష్టాలు బాధలు అన్నీ అగ్నిదేవునికి ఆహుతి చేస్తూ ఉత్తరాయణంలో సుఖ సంతోషాలు కలగచేయమని కోరుకుంటూ మంటలు వేస్తారు. దాన్ని భోగి అంటారు. సంస్కృతి నుంచి భోగి అయితే వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైపోతూ ఉంటుంది. దీనికి సంకేతంగా భోగి పండుగ ఆచరణలోనికి వచ్చిందని మన పురాణ కథ. ఆ శ్రీ మహావిష్ణువు వామనాత వామనావతారంలో బలిచక్రవర్తి పాదాలతో తొక్కినటువంటి పురాణ కథ కూడా మనందరికీ తెలుసు. తర్వాత విష్ణుమూర్తి బలి చక్రవర్తిని పాతాళరాజుగా ఉండమని ప్రతి సంక్రాంతి రోజు పాతాళం నుంచి భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించమని వరం ఇవ్వడం అయితే జరిగింది. బలి చక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని కూడా చెప్పడం జరిగిందండి పురాణాలలో. ఇంతటి పవిత్రమైనటువంటి రోజు రెండు పర్వదినాలు కలిసి వచ్చిన ఈ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు మీద గొబ్బమ్మను పెట్టాలండి.
గొబ్బెమ్మలు పువ్వులతో అందంగా అలంకరించండి. ఈరోజు ఎవరింటి ముందైతే గొబ్బెమ్మ ఉంటుందో వారి ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి ఇంటి ముందు ఈరోజు గొబ్బెమ్మలను అయితే పెట్టండి. అలానే ఈరోజు ఎవరూ కూడా బయట నుంచి ఆవాలు, ఎండుమిరపకాయలు, పంచదార కొని తెచ్చుకోకూడదు. వీటిని కొని తెచ్చుకున్నా, తప్పుగా తెచ్చుకున్నా, ఎరిగింటి పొరుగింటి వారి దగ్గర నుంచి తెచ్చుకున్న దరిద్రం, లేనిపోని కష్టాలు కలుగుతాయి, కీడు జరుగుతుంది. కాబట్టి ఎవరూ కూడా ఈరోజు ఆవాలు, ఎండుమిర్చి, పంచదార కొనకండి. అలానే ఈ భోగి పౌర్ణమి కలిసి వచ్చిన రోజున నిల్వ పచ్చళ్ళు తినకండి. ఈరోజు నిల్వ పచ్చళ్ళు తింటే సంవత్సరం అంతా అనారోగ్య సమస్యలు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. భోగి రోజున వేసేటువంటి భోగి మంటలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా ఇది చలికాలం కాబట్టి వెచ్చదనం కోసం భోగి మంటలు వేస్తారని అనుకుంటారు. కానీ ఇది నిజానికి భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదండి, ఆరోగ్యం కోసం. ధనుర్మాసం అంతా కూడా ఇంటి ముందు పెట్టినటువంటి గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటల్లో వేస్తారు. దేశీయ ఆవు పేడ పిడకలు కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మజీవులు నశిస్తాయి, ప్రాణవాయువు గాలిలోనికి విడుదలవుతుంది. ఆ గాలి పీల్చడం ఆరోగ్యానికి మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే శ్వాసకోశ సంబంధిత రోగాలు, వాటికి ఔషధంగా ఇది పనిచేస్తుంది. పూర్వం భోగి మంటలు పెద్దవిగా రావడానికి రావి, మామిడి మొదలైన ఔషధ చెట్లు బెరడులు వేసేవాళ్ళండి. అవి కాలడానికి ఆవు నేతిని యూజ్ చేసేవాళ్ళు. అగ్నిహోత్రంలో వేయబడిన ప్రతి ఆవు ఒక చిన్న ఒక టన్ను ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుందండి. ఇలా ఆవు నెయ్యి పిడకలు కలపడం వలన చాలా శక్తి కలుగుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి డెబ్బై రెండు నాడులలోనికి ప్రవేశించి శరీరాన్ని శుద్ధి చేస్తుంది. ఏదైనా రోగం వస్తే మందు ఇవ్వచ్చు, కానీ అందరికీ ఇవ్వలేం కదా. సో కొంతమంది వైద్యం చేయించుకోలేని వాళ్ళు కూడా ఉండగలుగు ఉంటారు. కాబట్టి ఇదంతా ఆలోచించి అందరూ కలిసి భోగి మంటల్లో పాల్గొనాలి అనే సాంప్రదాయం తెచ్చారు. దానిలో నుంచి వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. కులాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరడం ప్రజల మధ్య దూరాన్ని తగ్గిస్తుంది, ఐకమత్యాన్ని పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవతని యొక్క ఆరాధన, గాలిని శుద్ధి చేస్తూ వాయుదేవునికి ఇచ్చే గౌరవం. కానీ ఈరోజు ఫ్యాషన్ అనే పేరుతో రబ్బర్ టైర్లను పెట్రోల్ పోసి తగలబెట్టి విషవాయువును పీలుస్తూ వాతావరణ కాలుష్యం చేస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం, పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాం, రోగాలనే కాక కొత్త రోగాలు తెచ్చుకుంటున్నాం. మీకు భోగి మంటల్లో పనికిరా వస్తువులు కాల్చాలి అని వింటుంటాం. పనికిరాని వస్తువులు అంటే ఇంటిలోని ప్లాస్టిక్ వైర్లు కాదండి.
వైర్లు కాదు, కవర్లు కాదు, పాత చెక్క వస్తువులు వేయాలి. నిజానికి భోగి మంటల్లో వేయాల్సింది వస్తువులు కాదు, మనసులోని చెడు ఆలోచనలు. అప్పుడే మన పీడ తొలగిపోయి మానసిక ఆనందం కలిగి హ్యాపీగా ఉంటాం. భోగి రోజు వెంకటేశ్వర స్వామి పటానికి కానీ, లక్ష్మీనారాయణ పటానికి కానీ, సూర్యనారాయణకి కానీ ఎర్రని పుష్పాలతో పూజ చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా భోగి రోజు ప్రతి ఒక్కరు కూడా ఇష్ట దైవానికి సమర్పించాల్సిన నైవేద్యం పులగమండి అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. కొత్త బియ్యం పెసరపప్పు చేసి వేసి పులగాన్ని తయారు చేసి ఆ పులగాన్ని ఇష్ట దైవానికి నైవేద్యంగా సమర్పించినా, లేక లక్ష్మీనారాయణలకు కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పులగాన్ని సమర్పించిన ప్రసాదం స్వీకరించి కుటుంబంలో అందరూ తింటే సంవత్సరం మొత్తం అఖండ యోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్తే భోగి రోజు చాలా మంచిది. శ్రీరాముని ఆలయం, కృష్ణుడిది, నరసింహస్వామిది, వెంకటేశ్వర స్వామి వారి ఆలయము, ఇలా విష్ణు సంబంధ ఆలయాలకు వెళితే మంచిది. అలానే దేవాలయాల్లో సూర్యనారాయణుడు ఉంటే ఆ సూర్యనారాయణుని దర్శించుకుంటే చాలా మంచిది. ఇంట్లో అయినా సరే లక్ష్మీనారాయణ ఫోటోకి, వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి కానీ పులగాన్ని నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకుని కుటుంబం అంతా కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం తిరుగులేని విధంగా ఇంటిలోని సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లవచ్చు. భోగి రోజు సరిగ్గా ఆరు గంటలకు గుమ్మం దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్తారు. మరి ఏం చేయాలనేది మనం తెలుసుకుందామండి. ముందు భోగి రోజు గుమ్మానికి పసుపు రాసి పసుపు రంగులోని పువ్వులు పెట్టండి. గుమ్మానికి తోరణాలు కట్టి అలంకరించండి. ఈ భోగి రోజు సాయంత్రం మాత్రం చక్కగా గుమ్మానికి ఒక పక్కన బియ్యపు పిండితో ముగ్గును వేయండి. అంటే పద్మం ముగ్గు లాంటి చిన్న ముగ్గును వేయాలి. ఆ ముగ్గు మీద ఒక రాగి చెంబును పెట్టాలి. ఈ రాగి చెంబు మీద గంధంతో స్వస్తి గుర్తును వేయాలి. ఆ తర్వాత చెంబును ముగ్గు మీద పెట్టి నీటిని పోయండి. ఆ నీటిలో పచ్చకర్పూరము, రూపాయి కాయిన్ వేసి, పసుపు కుంకుమ వేసి, ఎర్రని పుష్పాన్ని కూడా వేసి నమస్కారం అనేది చేసుకోండి. తర్వాత అలా చెంబును వదిలేయండి. భోగి రోజు సాయంత్రం గుమ్మం పక్కన ఇలా చెంబును పెట్టి ఉంటే ఆ లక్ష్మీదేవి ఇంటికి వచ్చి సకలైశ్వర్యాలు కలిగేలా చేస్తుంది, సకల సంపదలను కలగచేస్తుంది. అంతేకాదు మీకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. భోగి రోజు స్నానం చేసేటువంటి నీటిలో కొన్ని రాగి రేగి ఆకులను చేతిలో నలిపి నీటిలో వేసుకుని చిటికెడు కల్లు ఉప్పు పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఈరోజు రేగి ఆకులు ఉదయాన్నే కోసి తెచ్చుకుంటే చాలా మంచిదండి.
ఈరోజు ఇలా స్నానం చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా స్నానం చేస్తే గంటలో దోషాలు పాపాలు పోతాయి, దశ మారిపోతుంది, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, అపార ధనయోగం, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. అలానే ఈరోజు స్నానం చేయడం వల్ల ఒంట్లో దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఒంటికి నూతన ఉత్తేజము, ఉల్లాసము కలుగుతాయి. అన్ని దోషాలు తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. ఒంట్లోని రోగాలు, పీడలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు. దేన్నైనా సరే సాధించే శక్తి శరీరానికి వస్తుంది. కాబట్టి అందరూ కూడా భోగి రోజు రేగి ఆకులు కానీ కళ్ళు ఉప్పు కానీ వేసుకుని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ పుష్య పౌర్ణమితో కలిసి వస్తున్న భోగి రోజున ఇంటిలోని ఆడవాళ్ళు పొరపాటును కూడా దొండకాయను కానీ వంకాయను కానీ ఇంటిలో వండకండి. ఈరోజు ఎవ్వరూ తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా దొండకాయను కానీ వంకాయను కానీ తినచ్చు. ఫ్రైలు, పచ్చళ్ళు మీ ఇంకే రూపంలోనూ తినకండి. ఈరోజు పొరపాటున దొండకాయ కానీ వంకాయ కానీ తింటే అప్పుల పాలైపోతారు, చేతిలో పైసా మిగలదు, ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు, కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళు దొండకాయ వంకాయ కూరలను వండకండి. ఈరోజు ఎవరూ కూడా ఈ కూరను తినకండి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకండి. అంటే మాంసం, చికెన్, చేపలు, రొయ్యలు, నత్తలు ఇట్లాంటి ఏది కూడా తినకూడదండి. ఈ భోగి సోమవారంతో కలిసి వచ్చింది. మామూలుగా ఆదివారం రోజు ఏంటంటే కా అందరూ కూడా ఇంట్లో ఉంటారు కదా అని చెప్పేసి మనం నాన్ వెజ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సో అది నాన్ వెజ్ అనేది మనకి మిగిలిపోతుంది కదా, అది మనము తిందాములే అని చెప్పేసి మనము సోమవారం రోజున అయితే తింటూ ఉంటాం. ఆ రోజు తినగా మిగిలిపోయింది అంటే సండే మిగిలిపోయింది మళ్ళీ దాచుకొని మళ్ళీ సోమవారం తింటాం. మామూలు సోమవారాలు చేసినా తప్పులేదు, కానీ ఈ సోమవారం భోగి రోజు పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఏ పరిస్థితుల్లోనూ తినకండి. ఈరోజు వండిన నాన్ వెజ్ అయినా ఆదివారం రోజు ప్రిపేర్ చేసిందైనా సరే, మీరు అసలు ఎప్పుడు వండిన మాంసాహారాన్నైనా సరే ఈరోజు తినకండి. నాన్ వెజ్ తినకూడదు అంటే కేవలం నాన్ వెజ్ కూరలు తినకుండా ఉంటే సరిపోతుంది. బిర్యానీలు అలా ఏ రూపంలో కూడా తినకండి. కావాలంటే వెజ్ ఐటమ్స్ని తినండి. బట్ ఈరోజు శాకాహారాన్ని స్వీకరించవచ్చు, కానీ మాంసాహారం మాత్రం తినకూడదు. ఈవెన్ ఎగ్ కూడా తినకూడదండి. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం స్వీకరిస్తే ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాం. కాబట్టి ఈరోజు ఎవరూ కూడా నాన్ వెజ్ని తినకండి. దొండకాయ, వంకాయ, నాన్ వెజ్ ఈ భోగి రోజు తినకూడదని చెప్తున్నారు. కాదని తింటే దరిద్రం అనుభవిస్తాం, అప్పుల పాలైపోతాం, నరకానికి పోతాం, భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. కోరి కోరి కష్టాలనైతే మన చేతులతో మనం తెచ్చుకున్నట్లు అవుతుంది. చేతిలో పైసా మిగలదు, ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమి భోగి రోజు అందరూ కూడా ఈ కూరలనైతే తినకుండా ఉంటే తినకుండా ఉంటే మంచిదండి. ఇదండి, చూశారు కదా, ఈరోజు భోగి పుష్య పౌర్ణమితో కలిసి వచ్చింది, అందులో ఆరుద్ర నక్షత్రంతో కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఇవాళ రోజున మేము ఏ కూరలు తినకూడదు అనేటువంటి విషయం తెలుసుకున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank so much.